చాలా బాధపడ్డాం. ఎన్టీపీసీలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అతను ఉద్యోగం కూడా వేయించాను. ఆ ఉద్యోగం చేస్తూ ఇద్దరు పిల్లలతో ఒక మంచి భార్యతో ఆయన సుఖంగా ఉన్న టైంలో అన్యాయంగా అతను హత్య గావింపబడటం, ఆ తర్వాత మేము వచ్చి ఆ దినకార్యం రోజున ఆ అమ్మాయికి మేము మాట ఇచ్చాం, చనిపోయిన నీ భర్తను తేలేకపోవచ్చు కానమ్మా, నీ బిడ్డలకి ఇద్దరికి చదువు చెప్పిస్తాను అని చెప్పి ఇద్దరిని ఎన్టీపీసీలో జాయిన్ చేశాం. మీ ఆయన ఎన్టీపీసీలో ఉద్యోగం నీకు ఇప్పిస్తాను అని చెప్పాను. అది కూడా మాట్లాడాను. వారం పది రోజుల్లో ఆ అమ్మాయి కూడా జాయిన్ అవుద్ది. ఇది కాకుండా నేను నా సొంత డబ్బులు రెండు లక్షలు, ముత్యాలు కానీ ముత్యాలు రెండు లక్షలు, మండల పార్టీ అధ్యక్షుడు కానీ రావాడ సర్పంచ్ కానీ మిగతా వాళ్ళందరూ కలిపి లక్ష కలిపి ఐదు లక్షలు ఇస్తామని ఆ రోజున మేము మాట ఇచ్చాం. అన్నమాట ప్రకారం ఈరోజు మీ ఊరు వస్తున్నాం కాబట్టి
చాలా thanks sir.
ఈరోజు ఆ అమ్మాయికి ఇస్తా ఉన్నాం. ఈ డబ్బు, పిల్లల చదువు, నా ఉద్యోగమే కాదండి, ఇవి మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా నా భర్తనే అన్యాయంగా పొట్టన పెట్టుకున్న వాళ్ళకి తగు విధంగా శిక్ష పడాలి అని చెప్పి నేను ఆ రోజే ఎస్పీ గారితో మాట్లాడాను, డిఎస్పీ గారితో మాట్లాడాను. తప్పకుండా చట్టం పని మేము చేయం కానీ చట్టం పని చట్టం చేస్తుందమ్మా, నీకు తప్పకుండా న్యాయం జరుగుద్దని నేను సంపూర్ణ విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నాను. నేను ఎస్పీ గారితో, డిఎస్పీ గారితో అందరితో మాట్లాడాను. నాలుగు రోజులు లేట్ అవ్వచ్చు కానీ నీకు అన్యాయం అయితే జరగదు. వారం పది రోజుల్లో నువ్వు ఉద్యోగానికి వెళ్తావు. నేను మాట్లాడొచ్చాను ఇప్పుడు వచ్చేప్పుడు కూడా ఎన్టీపీసీతో. మీ ఇద్దరు పిల్లల్ని ఎన్టీపీసీలోనే జాయిన్ చేశా. ఎన్టీపీసీలో చదువు పూర్తయ్యే వరకు ఒక్క రూపాయి కూడా నువ్వు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎవరన్నా నేను డబ్బులు అడిగితే అర్ధరాత్రి అయినా నాకు నువ్వు ఫోన్ చేయొచ్చు, నా నెంబర్ ముత్యాల దగ్గర ఉంటే తీసుకో తల్లి. ఒక కార్యకర్తని కాపాడలేక కాపాడుకోలేకపోయినా ఆ కుటుంబాన్ని ఆదుకోవటంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఎక్కడ ఉపేక్షించేది లేదు అని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఈ నియోజకవర్గంలో ఇలా ఎవరికి అన్యాయం జరిగినా కూడా తప్పకుండా.